నాన్న నాన్న మాటలకు కోపం తెచ్చుకోకుండా, బాధపడకుండా నాన్న మనసును అర్థం చేసుకోవాలని తెలియజేసే ఒక చిన్న కథ నాన్న. రూములో నుండి వెళ్ళేటప్పుడు ఫ్యాన్ ఆపాలని తెలియదా? కరుకుగా ఉన్న నాన్న గొంతు విని స్విచ్ ఆఫ్ చేసి వచ్చా. డ్రాయింగ్ రూములో ఎవరూ లేకపోతే టీవీ దేనికి? అది కూడా ఆఫ్ చేయమని చెప్పాలా ప్రత్యేకంగా? మళ్ళీ అదే గొంతు. విసురుగా టీవీ ఆఫ్ చేసి టేబుల్పై ఉన్న ఫైల్ తీసుకుని బయటికి నడిచా. ఎందుకిలా అవుతున్నాడు నాన్న? ప్రతిదానికి కోప్పడటం, చిరాకు, అసహనం, ఇంత చిన్న విషయాలకు కూడా పెద్దగా అరవడం. తానే ఫ్యాన్, టీవీ స్విచ్ ఆఫ్ చేయొచ్చుగా, నన్నే పురాయించడం దేనికి? చాదస్తం ఎక్కువ అవుతుంది ఈ మధ్య. ఇక నా వల్ల కాదు ఈ అసహనం భరించడం. ఎలా అయినా ఇల్లు వదిలిపోవలసిందే. ఈయనగారి బాధ నుండి విముక్తి పొందాల్సిందే. ఈరోజు నాకు ఇంటర్వ్యూ ఉంది, లేట్ అవుతున్నా అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా తిట్టిపోస్తున్నాడు. దేవుడా, ఎలాగైనా ఈ ఉద్యోగం వచ్చేటట్లు చూడు. ఎలాగోలాగా ఇంటి నుండి బయటపడాలి. లేకపోతే ఇంకా నాన్న విసుగు, కోపం, చిరాకు ఇంకొన్నాళ్ళు భరిస్తే పిచ్చెక్కక తప్పదు. మనసులో ఫ్రస్ట్రేషన్ తన్నుకొస్తుంది నాకు. అంతలా టార్చర్ చేస్తున్నాడు నాన్న. సంపాదన లేదు, ఇల్లు వదిలి బయటికి పోలేని నని అలుసు. ఏదడిగినా ఇప్పుడొద్దు, తర్వాత చూద్దాం నాన్చడం తప్ప ఇంకేమీ తెలియదు. ఏదో ఈరోజు ఓ ఐదు వందలు ఇచ్చాడు ఇంటర్వ్యూ అని. బస్ కోసం వెయిట్ చేశా, రావట్లే. ఇక లాభం లేదని ఆటోలో బయలుదేరి సరైన సమయానికే చేరుకున్నా. పెద్ద భవనం, గేటు దగ్గర ఎవరూ లేరు. అడ్డదిడ్డంగా ఉన్న గేటును దాటి పొందిగ్గా మళ్ళీ చేరవేశా. లోన భవనం వరకు మంచి రహదారి, దారి చుట్టూ పూల మొక్కలు, డీసెంట్గా ఉంది. మొక్కలకు నీళ్లు పోసే పైపు రహదారిపై పడి నీళ్లన్నీ పోతున్నాయి. మాలి ఎక్కడ చచ్చాడో చుట్టుపక్కల లేదు. చిరాగ్గా పైపును తీసి మొక్కల పక్క పెట్టి ముందుకి నడిచా. రిసెప్షన్లో ఎవరూ లేరు, ఒక బోర్డు తప్ప. అందులో మూడవ అంతస్తులో ఇంటర్వ్యూ అని రాసుంది. తడిగా ఉన్న బూటు కాళ్ల ప్రింట్స్ చూస్తూ మీదికి వెళ్ళబోయి ఆగా. డోర్ మెట్ పక్కనే తరి తిరిగేసి పడుంది. అప్ర అప్రయత్నంగా దాన్ని సరిచేసి బూట్లు దానిపై తుడిచి పై అంతస్తులకి వెళ్ళా. ఇంటర్వ్యూ రూమ్ హడావుడిగా ఉంది. చాలామంది వచ్చారు. రెండు సెక్షన్లలో కూర్చున్నారు. ఒక సెక్షన్ ఖాళీగా ఉంది. మరో సెక్షన్లో కూర్చున్న నాకు ఖాళీ అయిన సెక్షన్లో ఫ్యాన్లు తిరుగుతూ కనిపించాయి. చెవిలో జోరీగల్లా నాన్న సౌండ్. చిరాగ్గా ఫ్యాన్ల స్విచ్ ఆఫ్ చేసి కూర్చున్నా. ఒక్కొక్కరి బాత్రూంలోనికి వెళ్ళి అటు నుంచి అటే వెళ్తున్నారు. ఇంతమందిలో నేను సెలెక్ట్ కావడం కల్లా అని ముందే డిసైడ్ అయిపోయానేమో, టెన్షన్ లేదు, చిరాకు తప్ప.
ఇంతలో నా టర్న్ రానే వచ్చింది. లోపల సూట్లలో నలుగురు కూర్చొని ల్యాప్టాప్లో ఏదో సీరియస్గా చూస్తున్నారు. నన్ను కూర్చోమని కూడా అనలే. సర్టిఫికెట్స్ ఫైల్ అందించినా తీసుకోలే. ఒక ఆయన పేరు అడిగాడు అంతే. ముక్తసరిగా చెప్పా. రెండో ఆయన చెప్పాడు, నీ ఇంటర్వ్యూ అయిపోయింది, ఇక నువ్వు వెళ్ళిపోవచ్చు. కోపం నశాలానికి అంటుతున్న వేళ మూడో వ్యక్తి ఒక కవర్ అందించి చెప్పాడు, కంగ్రాట్స్, నువ్వు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యావు. నిశ్చేష్టుడినైనాను నేను. అప్రయత్నంగా అడిగేశా, మీరు నన్నేమీ అడగలేదు కదా అని. నాలుగో వ్యక్తి తన ముందున్న ల్యాప్టాప్ను నా వైపు తిప్పి చూడమన్నట్లు సైగ చేశాడు. అందులో ఉన్నది నేను గేటును పొందిగ్గా పెట్టడం నుంచి పైపు మరియు డోర్ మ్యాట్, ఫ్యాన్లు స్విచ్ ఆఫ్ చేయడం అన్ని సీసీ కెమెరా రికార్డింగ్. మొదటి వ్యక్తి చెప్తున్నాడు నెమ్మదిగా, మాకు క్వాలిఫికేషన్స్తో పాటు మనిషికి ఉండాల్సిన కనీస బాధ్యతలు కూడా కావాలి. ఇవన్నీ ఇంటర్వ్యూలో ఒక భాగమే. అందులో మీరు నెగ్గారు. ఆనందంతో నోటమాట రాలేదు. బయటకొచ్చాక కాస్త తేరుకున్న. సడన్గా చెల్లున కొట్టినట్లు నాన్న తన మాటలు గుర్తొచ్చాయి. అంటే నాన్న నన్ను బాధ్యతాయుతంగా ఉండడానికి ఇలా అంటుండేవాడా? ఎంత అపార్థం చేసుకున్నా నాన్న నిన్ను. కళ్ళెంట నీళ్లు తిరిగాయి. రాయిలాంటి నన్ను అందమైన శిల్పంగా మార్చడానికి ఉలితో కొట్టిన దెబ్బలే అవి. నొప్పి ఫీల్ అయ్యానే తప్ప నాలో వచ్చిన అందమైన మార్పును గమనించలేకపోయాను. అమ్మ తన ప్రేమతో లాలించి పెద్ద చేసి అమృత హృదయరాలుగా మదిలో నిలిస్తే, నాన్న తన ప్రేమని గుండెలో దాచుకొని కరుకుగా నా భవిష్యత్తును షేప్ చేస్తూ తను మాత్రం నా దృష్టిలో గుండెలేని పాషాణంగానే గుర్తించబడుతున్నాడు. అమ్మ ప్రేమను గ్రహించగలుగుతున్నాము. నాన్న ప్రేమను వేరెవరో చెప్తే, గుర్తు చేస్తే గాని గ్రహించలేము. బాల్యంలో నాన్న ప్రేమ అనిర్వచనీయంగా, యవ్వనంలో విలన్గా, షాడిస్ట్గా, పోయిన తర్వాత గాని మనల్ని మలిచిన ఒక గైడ్గా భావించగలమే తప్ప నిజంగా అర్థం చేసుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నించం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.